ప్రైజ్ లార్డ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యము దేనితో పోల్చబడింది ఒకసారి తెలుసుకుందాం. అగ్ని వంటిది దేవుని వాక్యం. ఇర్మియా ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడింది. మహిమ వంటిది దేవుని వాక్యం. యెషయా యాభై ఐదవ అధ్యాయము పదవ వచనంలో రాయబడింది. బంగారము వంటిది దేవుని వాక్యము. కీర్తన గ్రంథము పంతొమ్మిదవ దావీదు కీర్తన పదవ చరణంలో రాయబడింది. తేనె వంటిది వాక్యము. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన నూట మూడవ చరణంలో రాయబడింది. ఆహారము వంటిది దేవుని వాక్యము. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో రాయబడింది. దీపము వంటిది దేవుని వాక్యము. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన నూట ఐదవ చరణంలో రాయబడింది. వెలుగు వంటిది దేవుని వాక్యము. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన నూట ఐదవ చరణంలో రాయబడింది. ఖడ్గము వంటిది దేవుని వాక్యము. హెబ్రీ నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలోను, అలాగే కీర్తన గ్రంథము నూట నలభై తొమ్మిదవ దావీదు కీర్తన తొమ్మిదవ చరణంలోను రాయబడింది. నీరు వంటిది దేవుని వాక్యము. ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలోను, అలాగే యోహాను నాలుగో అధ్యాయము మొదటి వచనంలోను రాయబడింది. ఆత్మ ఖడ్గము వంటిది దేవుని వాక్యము. ఎఫెసీ ఆరో అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడింది. అద్దము వంటిది దేవుని వాక్యము. యాకోబు మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనంలో రాయబడింది. పాలు వంటిది దేవుని వాక్యము. పేతురు రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనంలోను రాయబడింది. సుత్తి వంటిది దేవుని వాక్యము. ఇర్మియా ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడింది. యేసు పలుకుచున్నాడు ఈ మాటలన్నీ ధ్యానించదాం. ఆమెన్.